బార్ అండ్ రెస్టారెంట్లు, అదేవిధంగా వైన్ షాప్స్ ఓనర్లందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఇటీవల కాలంలో ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్ కన్నా ముందే సేల్స్ చేయటం, అదేవిధంగా లేట్ నైటు క్లోజ్ చేయకపోవటం, ఇంకా సైడ్ వేరే అనాథరైజ్డ్ సేల్స్ అమ్మించడం అనేది మా దృష్టికి వచ్చింది. వీటి మీద మా జిల్లా ఎస్పీ మేడం గారు, అదేవిధంగా టౌన్ ఏఎస్పి శ్రీ దీక్ష ఐపీఎస్ మేడం గారు, వీళ్ళు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్స్ వైలేట్ చేసేసి ఎర్లీగా మద్యం అమ్మకాలు చేసిన, అదేవిధంగా లేట్ నైట్ టైమింగ్స్ దాటిన తర్వాత అమ్మకాలు చేసిన, అనాథరైజ్డ్ సేల్స్ చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేస్తాం. ఈరోజు కూడా ఈ హరనాథపురం జంక్షన్లో పికాక్ బార్ మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఇదే విధంగా మిగతా కూడా ఎక్కడైనా ఈ వైలేషన్స్ ఉంటే మాత్రం దీనికి సంబంధించి లైసెన్స్ రద్దు చేసేదానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్ పెడుతున్నాం. భవిష్యత్తులో ఇక నుంచి ఎవరైనా కానీ ఈ టైమింగ్స్ వైలేషన్స్ వచ్చినా, అనాథరైజ్డ్ సేల్స్ అమ్మినా మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళ షాప్స్ లైసెన్స్ కూడా క్లోజ్ చేయించడానికి మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్లు పెడుతున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.